First and foremost, I ఈ అవార్డు వచ్చినందుకు the first thing is నాకు మిక్స్డ్ ఫీలింగ్స్ ఉంది. Uh, ఎందుకు అంటే మా నాన్నని నేను చాలా బాగా మిస్ చేస్తున్నాను. I'm missing him a lot. Two thousand ఫిఫ్టీన్లో my father passed away and ఆయన ఆశీస్సులతోటే uh, ఇవన్నీ దక్కుతున్నాయనేసి అనుకుంటున్నాను. ఆయన ఉండుంటే uh, ఈ సంతోషం వేరేలాగా ఉండేదేమో. బట్ ఆయన పైనుంచి చూసి ఆశీర్వాదాలు ఇస్తున్నారనేసి ఆ ఒక్క నమ్మకంతో I'm extremely happy. His blessings are there with me. Apart from that, the producers ప్రతి ఒక్క స్టెప్లో ఎంకరేజ్ చేశారు. ఒక క్రియేటివ్ బ్లాక్ లేకుండా, ఒక ఫైనాన్షియల్ ఒక ఫైనాన్షియల్ బ్లాక్ కూడా లేకుండా, uh, ఎటువంటి హర్డల్ లేకుండా నన్ను దా జాగ్రత్తగా సినిమా తీయనిచ్చారు. ప్రతి ఒక్క ఎక్స్పెరిమెంట్ని, సింగ్ సౌండ్ అంటే సింగ్ సౌండ్, డైలాగ్స్ అంటే డైలాగ్స్, తెలంగాణ యాసలో ఒక పాత్రని రాయాలంటే కూడా ఎటువంటి హెసిటేషన్ లేకుండా చేసేది చేద్దాము, ఒక మంచి ప్రయత్నం చేద్దామనేసి అనుకున్నాం తప్పితే డబ్బులు వస్తుంది, హండ్రెడ్ డేస్ ఆడుతుంది, నేషనల్ అవార్డు వరకు వెళ్తుంది అనేసి ఎప్పుడూ అనుకోలేదు. It is purely the love of Telugu audiences. And ఇవాళ తెలుగు సినిమాని రిప్రజెంట్ చేస్తున్నాము అంటే I'm extremely nervous. ఎందుకంటే పోను పోను ఇది చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీగా భావిస్తున్నాను. నెక్స్ట్ వచ్చే సినిమాల్లో కూడా నేను కంపల్సరీ ఎక్స్పెరిమెంట్ చేస్తాను. తప్పకుండా అవార్డ్స్ రావాలి, యాజ్ వెల్ యాజ్ ప్రొడ్యూసర్స్కి కూడా తప్పకుండా ఫైనాన్షియల్ రివార్డ్స్ రావాలి అని ఆ ఫోకస్ తోటి, ఆ డెడికేషన్ తోటి నేను వర్క్ చేస్తాను.